హీలింగ్ ప్రక్రియలోనే ఒక అసాధారణమైన అద్భుతమైన ప్రక్రియ ఈ యొక్క అరోమా ఎసెన్షియల్ ఆయిల్ థెరపీ. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఋషులు మునుల ద్వారా కనిపెట్టబడి అభివృద్ధి చెందబడిన ఈ యొక్క అద్భుతమైన ప్రక్రియ గురించి మనం తెలుసుకుందాం. కొన్ని ప్రత్యేకమైన అరుదైన మొక్కలు మరియు చెట్ల బెరడు, పూలు మరియు కాండం ఇంకా వగేరా అన్నిటి ద్వారా ప్రత్యేకమైన సిబ్బంది ఈ యొక్క ఆయిల్స్ని తయారు చేయడం జరుగుతుంది. ఆ యొక్క ఆయిల్స్ని మేము ప్రత్యేక దశల్లో హీలింగ్ ప్రాసెస్ ద్వారా మరింత శక్తివంతం చేసి మీకు అందించడం జరుగుతుంది. భౌతిక మానసిక ఇష్యూస్ ఏవైనా ఉన్నాయనుకోండి, వాటికి సంబంధించి, తర్వాత హెల్త్కి సంబంధించి, ఇంకా మీ యొక్క గ్రహ దోషాలు అనుకోవచ్చు, న్యూమరాలజీ ప్రకారం ఉండే ఆ యొక్క ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటికీ సంబంధించి కూడా చక్కని పరిష్కారం అయితే ఈ యొక్క ఆయిల్స్ మీకు చూపగలుగుతాయి. ఎంతోమంది జీవితాల్లో అద్భుతమైన రిజల్ట్స్ని అందించడం ద్వారా మేము ఈ యొక్క సబ్జెక్ట్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా యొక్క నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి.